దాంట్లో ఇంకేముంది బరాబరే కదా, చూసినావు కదా.
ఇవాళ నాటున్నది ఇవాళ మనకి. ఇగో మొగోడు వచ్చిండు, ఇగో నారయ్య మొగోడు. ఇక ఏ పాటెత్తాడు చూద్దాం. ఇక మొత్తం 5 ఎకరాలు ఇవాళ నాటేసుడు సీడు. ఆడ పైప్ పలిగింది మొన్న మనం బావిలో వేసి వచ్చింది మోటరు, ఆ పైప్ పలిగింది. ఇంకా చూపిస్తాం మీకు. అదే పైప్ లైన్ పలిగింది. ఈ వారి కాడ సిమెంట్ ఇచ్చేది. సో డాడీ వెనకకి వచ్చింది, ఒకసారి పలిగింది అది. అవ్వ ఏదో ఒకటి అవుతుంది 10 రోజులు బట్టి. 2 రోజులకు ఒకసారి ఆడ బండి దిగ పడుతుంది. ఇవాళ నాటు ఉన్నది, ఇవాళ సీడ్ నాటు. ఇవాళ మంది వస్తారు. ఇవాళ ఘోరంగా పలిగింది పైప్ ఇది. కొంచెం ఆగు. ఇప్పుడు ఈ నీళ్ళని ఎట్లా పోతాం? ఈ పైపులో పోతాయి కదా నీళ్ళు. నేను ఇంకొంచెం మళ్ళీ కూడా ఆ మోటార్ పోతలేదు నీ అవ్వ, దానికి ఏమైందో. దీంట్లో కప్ అమ్మతో టైం కాండి ఇచ్చింది. ఇది జాయింట్ కాడ పలిగింది వరకు. మా పెద్ద ఫోన్ చేసిన, దాంట్లో షాడీలు వేయాలి. గ్రీస్ పెట్టి షాడీలు తొడిగితే కథం బందం వస్తుంటుంది. అది అత్తా అన్నాడు, ఫోన్ చేసిన ఇంకో గంట వరకు అత్తా అన్నాడు. మొత్తం ఇక్కడ 4 ఎకరాలకి ఇక్కడ మన దాంట్లో పోసినాం, ఇంకో ఎకరం ఆడ పెద్ద దాంట్లో పోసినాం. మళ్ళీ ఇక్కడి నుంచి ఆడికి పోడు నారు దమ్ అవుతుంది. నైట్ పోసింది మోటార్, అది పొద్దున దున్నలే, నిన్న సాయంత్రం కొంచెం నీళ్ళు లేకుండా దున్నలే. నైట్ అంతా నీళ్ళు పోసింది. కొంచెం పొద్దున ఇట్లా ఒడ్డు పొంటి ఇట్లా వచ్చే వరకు అది ఆడ పైపు పలిగింది. మోటార్ పని చేసి వచ్చిన, పిండి చల్లుకున్నా నిన్ననే చల్లిన పిండి మొత్తం బత్తాలు నింపి ట్రాక్టర్ జమ్ము చేసుకుని వచ్చిన. ఏడికాడికి ఒడ్లకు వారదెంగిన దమ్మ అవుతుంది ఆ లైన్ వాళ్ళు కూడా ఏందో కానీ. ఇగో మొగోడు ముత్తాన్ని ఎత్తుకొస్తాను. ఇగో నారు నీ దెచ్ పండు నీ గైలు ఎత్తలే కానీ మొగోడు బాయ్. ఇవాళ అయితే ఒక బెడ్లు కొట్టే మందే వచ్చారు మంది. నేను నారు ఏడికాడికి వేసిన రెడ్ వైట్ గ్రీన్ మధ్యలోను అటు ఒకటికి ఇటు ఒకటికి వేసిన. ఇక తాడు పడతాను. ఇక ఈ మధ్యలోనే బ్లూది దాని మధ్యలో పెట్టాలి తాడు, మళ్ళీ పై పడేసరికి ఇటు పెట్టాలి. మనకు సీడోళ్ళు ఇస్తారు తాడైనా ఏదైనా కానీ. ఇప్పుడు నేను ఆడికి పోతాను, పెద్దాప తెచ్చినట్టు ఇప్పుడు అది పోయి అతకాలి. మళ్ళీ అట్లనే జంపుతుంది దొబ్బుతాడు దాన్ని అయితే. పెద్దాపుని డాడీ అయితే సెట్ చేసిర్రు ఆ షాడీలు, దానికి గ్రీస్ రాసి పెడితే అలకైపోయింది అది. జంపుతో దొబ్బుతాను ఇక డాడీ ఒక్కసారి నిండుతుంది ఇక ఆ బొక్క మొత్తం. కానీ అవ్వ తోడ వరకు నీ అవ్వ ఘోరం దమ్మాయి నాకైతే అది మొత్తం గట్టి మొరంగా గుద్దాల గట్టిగా వచ్చింది అది. పాతను కొంచెం కొంచెం తీయంగా తీయంగా వచ్చింది, చుక్కలు చూపెట్టింది నీ అది ఒక్క పొక్క. ఏ పొక్క అవుతుందాడ మళ్ళా నీ అవ్వ.
సార్ ఖాళీ పెద్ద చాలు చాలు. మొత్తం ఇలా బెడ్లు కొట్టిరు మొత్తం 12 మంది. ఇలా 12 ఆరుగురు కొట్టిరు, మిగతా వాళ్ళంతా నారు వీకిరు. మొత్తం నాకు తెలిసి ఎకరన్నర కొట్టిరు బెడ్లు. రేపు ఇవి కొట్టాలి. అక్కడ మీది 3 మళ్ళును ఈ సగం ఇంకొక ఆడ ఎకరం ఉన్నది. రేపు మంది బాగా వస్తారు రేపు. మా నారాయణ తీసుడే ఇక మీరు అందరి వల్ల. ఆ? తర్వాత కానీ దున్నుతాడు. ఆడ రేపు నాటు. రేపు పిలిచినా నేను. అమ్మ తోడే నీ అవ్వ ముగ్గురు పెట్టినా నేను. 5 ఎకరాల ముగ్గురు మనుషులు పెట్టినా. ఇంకోటి వస్తా అన్నాడు, ఒకడు హ్యాండ్ ఇచ్చిండు, కరెక్ట్ టైంకి తప్పించిండాడు. ఇప్పుడు నా బద్దలు అలుగుతున్నాయి. నేనేమనుకున్నా, నేను అప్పుడు మిగతా పొలం అంతా తాడు పడదాం అనుకున్నా నేను. ఇప్పుడు నేనే నారేయాలి ఇక. ఇప్పుడు ఇది కనబడ్డంత దమ్మ అవుతుంది నీ వాడికి కొంచెం పొద్దు నిన్న సాయంత్రం చెప్పినా ఇప్పుడు నేను ఇంకో నాన్న మాట్లాడుకుంటున్నాను. టైంకి అన్నా అత్తలేను, నేను వేరే ఊరికి పోతాను అన్నాడు వాడు. ఇప్పుడు డాడ అక్కడ పెద్దాపు కొడతా ఉండు, ఇక్కడ మన అయిపోయింది ఇక ఇంకొక ఎకరం ఉన్నది ఆడ. వాడు సాయంత్రం గిట్ట కొడతాడు ఆ జంబు. కాలువ ఘోరంగా పడుతుంది నీ అవి, ఇదే ఒర్రే తీరు పడుతుంది ఇది. కొంచెం అటు ఇటు దిగు.
కానీ కొంచెం
కింద పట్టు, ఏయ్, కింద పట్టు నువ్వు. ఇంకా మీద కింద లేవాటు, గట్టిగా లేవాటు. అయిపోకంత.
రాదురా.
ఇవాళ ఇక్కడ 4 ఎకరాలు అయిపోయింది, ఇంకొక ఉన్నది ఎకరం. అంటే ఇక మొత్తం 3 రోజులు అవుతుంది నీ ఈ సీడ్ నాటు. మంది దొరుకుతలేరు, బయట వాళ్ళు ఎక్కువ ఇస్తారు 500, ఇక్కడ మాకాడ నడిచే 400, ఇంకొక అయితే నేను 600 ఇస్తా అంటారు. దాదాపు నాకు తెలిసి మా ఊరు అందరూ బయట ఊర్లోకి పోతారు.
ఇయాటికి అయిపోయింది నాటు మాది. 3 ఎకరాలు. కానీ ఈసారి ఘోరంగా లేట్ అయింది. ఎప్పుడైనా 2 రోజులలో అయ్యేది మాది నాటు మొత్తం 5 ఎకరాలు. ఇయాటికి లాస్ట్ అయింది. మళ్ళీ ఇది కూడా ఎట్లా మంది రాలే ఎవరు, మళ్ళీ ఎక్కువ ఇస్తా అన్నాం పైసలు వాళ్ళవి కూడా, అందుకే వేసుకొస్తారు. ఈ వీడియో ఇంతే అన్న ఇక. అంటే నేను ఒక షార్ట్ అప్లోడ్ చేస్తా, నాకు ఎంతమంది పట్టిరు అనేది కూడా.